Good morning Bannamma.
This is the water filter. చూసారు కదా, చాలా ప్రెట్టీగా ఉంది. ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. మెయిన్గా మనకి క్లీనర్స్ కావాల్సి వస్తుంది అండ్ డిష్ వాషింగ్ పాట్స్ అవన్నీ. ఓకే, అన్నీ కూడా వుడెనే తీసుకున్నానండి. సో నో సిలికాన్. నాకు అసలు ఆ సిలికాన్ మ్యాట్స్ కానీ సిలికాన్ వాటిల్లో కుక్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. Dosa batter, idli dosa batter, adai batter అంట, పెసరట్టు బ్యాటర్, రాగి బ్యాటర్.
ఉమ్. ఇంట్లో ఏం వండుకోకు ఇంకా.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మేము యూఎస్ మూవ్ అయ్యాము రీసెంట్గా అని చాలామందికి తెలుసు కదా. సో మూవ్ అయిన తర్వాత మేమంతా ఎలా సెట్ చేసుకున్నాము, ఎలా ప్లాన్ చేసుకున్నాము అవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూసేయండి.
Good morning Bannamma. Hi mamma, good morning. ఏంటి అప్పుడే సర్దేస్తున్నావు అన్నీ?
మేము మూవ్ అయిన నెక్స్ట్ డే నుంచే స్నోఫాల్ స్టార్ట్ అయింది. వింటర్ మమ్మల్ని welcome చేసింది. అండ్ మేము ఇలా మూవ్ అవుతున్నాము అని తెలిసిన కొన్ని రోజుల ముందు నుంచే అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నామండి. ఫస్ట్ అయితే బేసిక్ కావాల్సినవి బెడ్స్ ఇవన్నీ కావాల్సి వస్తాయి కదా, అవి ఆన్లైన్లో ఆర్డర్ చేసాము. సురేష్ ఒక టూ త్రీ వీక్స్ ముందు వచ్చి అవన్నీ కూడా ఓపెన్ చేసి బెడ్స్ అన్నీ సెట్ చేశారు. అంతే కదా, లేకపోతే సడన్గా వచ్చి పిల్లలతో బెడ్స్ ఇవన్నీ లేకపోతే కష్టం కదా. సో అలాంటివి ఆర్డర్ చేసాము. ఇప్పుడు రెగ్యులర్గా మనకు కావాల్సినవి ఉంటాయి కదా, పప్పులు, ఉప్పులు, కిచెన్ సామాను, మిగతావన్నీ కూడా మేము ఇప్పుడు షాపింగ్ చేస్తాము. సో బేసిక్గా యుఎస్కి కొత్తగా అలా సామాన్తో పాటు వస్తారు కదా, అలాంటి వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పి డీటెయిల్గా మీకు ఈ వీడియోలో తెలిసిపోతుంది. దానికంటే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను అలుగుతాను, చెప్పాను కదా. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
This is a filter.
Yeah, water filter. So నాతో పాటు మా పిల్లలు కూడా అంత ఎగ్జైటింగ్గా ఉన్నారండి. మా షాపింగ్ అంతట్లో మేమెంత ఎగ్జైటెడ్గా మంచి మంచివన్నీ షాపింగ్ చేసామో వీళ్ళు కూడా అంత ఎగ్జైటింగ్గా ఉన్నారు. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఇది వాటర్ ఫిల్టర్ తీసుకున్నాను. ఇది అమెజాన్లో ఆర్డర్ చేశాను. కావాలంటే నాకు చెప్పండి అండ్ కమెంట్ చేయండి, నేను లింక్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇన్స్టాగ్రామ్లో కూడా నేను చాలా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అక్కడ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఇది ఓపెన్ చేసేద్దాం. ఇది వాటర్ ఫిల్టర్. ఇందులో చాలా కలర్స్ కలర్స్ ఉన్నాయి, white, black and pink and teal colour. నేను ఆప్ట్ చేసుకున్నది అయితే టీల్ కలర్. నాకు basically shades of blues, light blues అలాంటి కలర్స్ అంటే బాగా ఇష్టం. సో ఆ థీమ్లో అనుకుని నేను ఆర్డర్ చేశాను. ఎస్ నాన్న,
Um, look, it shows a check mark in the box, so it's blue.
yes, ఇక్కడ చెక్ మార్క్ ఇచ్చారు ఏ కలర్ మనం ఆర్డర్ చేసామని చెప్పి. This is the water filter. చూసారు కదా, చాలా ప్రెట్టిగా ఉంది. ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. బ్లూ కలర్ లో తీసుకున్నాను. అండ్ దీనికి మనకి ఫిల్టర్ ఇస్తారు అండ్ ఈ వైర్ కనెక్షన్ కూడా ఉంటుంది. అండ్ దాంతో పాటు ఓ మనకి ఈ వైర్స్ ని సేఫ్ గార్డ్ చేయడానికి ప్లగ్స్ కూడా ఇచ్చారు. సో అలా టచ్ చేస్తే మనకి వాటర్ వస్తుంది, కింద గ్లాస్లో పట్టుకోవచ్చు అనమాట.
Cool.
సో జనరల్ ఫిల్టర్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ చాలా క్లాసీగా కూడా అనిపించింది నాకు, అందుకే తీసుకున్నాను. సో ఫస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను, అవన్నీ సెట్ చేశాక మీకు మళ్ళీ సెట్ చేయడం కూడా మళ్ళీ చూపిస్తాను. ఎవ్రీ సిక్స్ మంత్స్కి మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ quick dry stone sink tray తీసుకున్నాను. ఈ స్క్రూస్లా ఇచ్చారు, ఇవి సెట్ చేసి ఈ ట్రే ఈ ట్రేని సెట్ చేయాలి.
<laughs> Yay.
Simple.
That's very easy. That's
చూసారు కదా, చాలా క్యూట్గా ఉంది. దానికి గోల్డ్ పెగ్స్ లా వచ్చాయి. సో ఇక్కడ చక్కగా ఇది పెట్టుకుని మనం దీని మీద డిష్ వాషింగ్ సోప్ కానీ హ్యాండ్ సోప్ కానీ పెట్టుకుని పక్కన క్లీనింగ్ స్క్రబ్స్ కూడా తీసుకున్నాము, కూడా చూపిస్తాను, అవి సెట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్యాక్ తీసుకున్నాను, ప్యాక్ ఆఫ్ ఫోర్ స్క్రబ్బర్స్ అనమాట. స్టీల్ స్క్రబ్స్ ఇవి. సో మనం డిషెస్ వాష్ చేసుకోవడానికి ఈ స్టీల్ స్క్రబ్స్ తీసుకున్నాను. సో చాలా క్యూట్ ఉన్నాయి. సో మనకి దీంతో పాటు ఒక ఫోర్ ఎక్స్ట్రా స్క్రబ్స్ కూడా వస్తాయి. ఈ ఈ స్క్రబ్ కనుక పాడైపోతే దాన్ని మనం రీప్లేస్ చేసుకుని ఈ స్క్రబ్ వాడచ్చు. అండ్ అలాగే ఒక soap dispenser ఒకటి తీసుకున్నాను, నాకు చాలా క్యూట్ అనిపించింది.
so
సో కిచెన్లోకి ఇది బాగుంటుంది అనిపించింది. చూసారు కదా, వెరీ క్యూట్ ఉంది. దానికి ఇలా ఒక ఇది వచ్చింది. దీని మీద సోప్, మనం డిష్ సోప్ ఏ సోప్ మనం యూజ్ చేస్తే దాన్ని ఏం రాసుకోవచ్చు ఇక్కడ. ఇది ఒక క్యూట్ డిస్పెన్సర్. ఇది వచ్చేసి స్క్రబ్బింగ్ సెట్ అనమాట. సో ఇది మామూలు స్టీల్ స్క్రబ్బర్, ఇది నార్మల్ వుడ్ స్క్రబ్బర్స్ నేను తీసుకున్నాను.
what are wood scrubbers?
Look, it's cute.
Yeah, ఇది నార్మల్ బాటిల్ క్లీనర్ అనమాట. అన్నిటికీ వుడ్ ఫినిష్ వచ్చేలా చూసుకున్నాను. అండ్ ఇది dish cleaner.
So that you can get all the edges.
yeah, ఇది మనం డిషెస్ క్లీన్ చేసుకోవడానికి. సో ఇలా క్యూట్ సెట్ లాగా తీసుకున్నాను. అలాగే కోమ్స్ తీసుకున్నాను, అంటే దువ్వెన తీసుకున్నాను. చాలా వరకు ఏంటంటే కోమ్స్ అన్నీ కూడా చిక్కు పడిపోయేటప్పుడు జుట్టు ఊడిపోవడం అలా అవుతుంది. So bamboo combs, wooden combs వాడమని ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు అందరూ. సో అవి ట్రై చేద్దామని చెప్పి వుడెన్ కోమ్స్ తీసుకున్నాను నేను. కోమ్స్ సెట్ తీసుకున్నాను. సో ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇందులో కోమ్స్ వస్తాయి.
There's a comb.
వన్ మినిట్ నాన్న.
What is this one?
చిన్న క్యూట్ ప్యాక్ లాగా అనిపించింది, ఇది బాగుంది. ఇది చిన్న కోమ్. సి ఇది చూసారు కదా, మన బ్రిజిల్స్ అన్ని కూడా మోస్ట్లీ ప్లాస్టిక్ బ్రిజిల్స్ వస్తాయి. ఇది అలా కాకుండా వుడెన్ బ్రిజిల్స్ అన్నమాట. చాలా బాగుంది అసలు క్వాలిటీ కూడా. దీనివల్ల మనం చిక్కు తీసేటప్పుడు జుట్టు అలాగా తెగిపోకుండా అలా ఉంటుంది. సో ఈ కోమ్ తీసుకున్నాను.
Yeah.
ఇది ఒక చిన్న కోమ్, ఇది ఇంకొక కోమ్, డీటాంగ్లర్స్ లాంటివి అనమాట. ఈ రెండు తీసుకున్నాను.
What about the other one?
Yeah, I open it. Comb clean చేసుకోవడానికి ఒక చిన్న బ్రష్ ఇచ్చారు. అండ్ ఇవేంటంటే కోమ్కి ఎక్స్ట్రా టూత్స్, మన దువ్వెన పళ్ళు ఉంటాయి కదా, పళ్ళు అంటారు కదా దువ్వెన పళ్ళు. సో ఇవి ఊడిపోతే పెట్టుకోవడానికి ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. సో చాలా క్యూట్ అనిపించింది ఈ సెట్ అయితే. సో చూసారు కదా ఈ త్రీ కోమ్స్ అనమాట. ఈ కూల్ ఐటమ్స్ అన్ని కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. లింక్స్ కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవన్నీ కూడా మాయర్లో తీసుకున్నాము. ఈ క్యూట్ రాగి కప్స్ తీసుకున్నాము. సో చాలా క్యూట్గా అనిపించాయి, బాగున్నాయి కదా. అండ్ ఇవి జస్ట్ వాటర్ కప్స్ లాగా మనం మైక్రోవేవ్లో పెట్టుకోలేము, బట్ డ్రింకింగ్ వాటర్ వాటర్ తాగడానికి బాగుంటుంది కదా అని తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మన గ్రేటర్, ఏమైనా తురుముకోవడానికి బాగుంటుంది. అండ్ దీనికి మంచి ఫీచర్ ఏంటంటే కింద చూసారు కదా, నార్మల్లీ తురుముకున్న తర్వాత దాన్ని వాడుకోవడానికి మనం ఎక్కడైనా పెట్టి గిన్నెలో పెట్టి తీయాల్సి వస్తుంది. ఇందులో కలెక్టర్ ఇందులోనే ఉంది. సో ఇందులోంచి డైరెక్ట్గా మనం కుకింగ్ ట్రేలో కానీ పాట్లో కానీ వేసేయచ్చు. సో ఇది ఒకటి తీసుకున్నాము. And next Banama, what you want to show?
Look, it's these. This is uh, stones,
Yeah
and they're golden.
yeah thongs. So చూసారు కదా, థాంగ్స్ టూ పీస్, ఇది గోల్డ్ కలర్ లో ఉన్నాయి. సో ఇవి తీసుకున్నాము, ఈ two piece thongs.
And we got this golden pizza cutter.
Yeah, golden pizza cutter చూసారు కదా, చాలా క్యూట్ గా ఉంది. ఈ గోల్డెన్ పిజ్జా కట్టర్ తీసుకున్నాము.
We got two Ziplocs.
And Ziploc bags అయితే ఖచ్చితంగా కావాలండి మనకి, ఎందుకంటే ఇనీషియల్లీ నేను కంటైనర్స్ ఏమీ తీసుకోలేదు ఏమైనా స్టోర్ చేసుకోవడానికన్నా. సో ఏమన్నా ఇప్పుడు మనకి కందిపప్పు, మినపప్పు అలాంటివన్నా తీసుకుంటే ఈ జిప్లాక్ బ్యాగ్స్లో ఓపెన్ చేసి జిప్లాక్ బ్యాగ్స్లో స్టోర్ చేస్తాను, తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. సో ఇవి టూ సైజెస్ తీసుకున్నాను, పెద్దవి చిన్నవి రెండు కూడా తీసుకున్నాను.
And we got a liner.
Yeah, ఇది షెల్ఫ్ లైనర్. సో ఇదేంటంటే కొన్ని షెల్ఫ్ లైనర్స్ చూసాను, మధ్యలో గ్యాప్స్ లాగా కన్నాలు కన్నాలుగా ఉంది. సో అలాంటివి పెట్టినా కూడా చిన్నగా ఏమన్నా డస్ట్ అందులోకి వెళ్ళిపోవచ్చు. సో ఇదేంటంటే మొత్తం కూడా యూనిఫామ్ గా ఉంది షెల్ఫ్ లైనర్. ఇది తీసుకున్నాను. మనకి డ్రాస్ లో, కబోర్డ్స్ లో ఇది లైన్ చేసి దాని మీద పాట్స్, ప్యాన్స్ అవన్నీ పెడితే కింద మరకలు అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అదొకటి తీసుకున్నాను.
We got these kitchen utensils.
Yeah, and kitchen utensils. So చూసారు కదా, అన్నీ కూడా వుడెనే తీసుకున్నానండి. సో నో సిలికాన్, నాకు అసలు ఆ సిలికాన్ మ్యాట్స్ కానీ సిలికాన్ వాటిల్లో కుక్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. ఎంతైనా అది ప్లాస్టిక్కే, అస్సలు సేఫ్ అనిపించదు. సో అందుకే అంత వుడెనే వాడతాను మోస్ట్లీ. సో అందుకని ఇది జస్ట్ స్పాచులా టైప్లో మనకి దోశలు తిప్పుకోవడానికన్నా కూరలకి వాటికి బాగుంటుంది. సో ఇదొకటి తీసుకున్నాను. అండ్ అలాగే ఇదొకటి, ఇది కొంచెం డార్క్ వుడిష్ కలర్లో ఉన్నాయి ఇవన్నీ,
And they have holes.
Holes కూడా ఉన్నాయి. ఇది ఒకటి, ఇది మనకి yeah yeah big fork and spoon అంటే మా బన్నీ చెప్తుంది.
It's like a fork but a spoon.
సో నూడిల్స్ కానీ వేటికైనా కొంచెం బాగుంటుంది. ఇది కొంచెం కర్రీస్ ఏమైనా తీసుకోవడానికి ఇది ఒకటి. ఇది సెట్ ఆఫ్ టూ కింద ఇచ్చారు. సో ఈ రెండు కూడా తీసుకున్నాము.
We got measuring cup.
And measuring cups, measuring cups అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా నేను మెజర్ చేసే చేస్తాను. ఇప్పుడు ఫర్ సపోజ్ రైస్ అనుకోండి, వన్ is to two అది ఇది అంటారు కదా. సో ఈ కప్స్ ఖచ్చితంగా నేను యూస్ చేస్తాను అన్నిటికీ. బేకింగ్ అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఈ కప్స్ తీసుకున్నాను, మెజరింగ్ కప్స్. దీనికి కూడా చక్కగా ఇలాగా మనకి dark chocolate, light chocolate కలర్లో ఇలా మనకి హ్యాండిల్లా వచ్చింది, చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఇవి కూడా తీసుకున్నాను.
Now let's start opening.
And yeah will open it. And అన్నిటికన్నా main thing dryer, hair dryer. So ఈ హెయిర్ డ్రయర్ వచ్చేసి ఖచ్చితంగా ఉండాలండి. సో చాలా మందికి తెలియకపోవచ్చు. అండ్ యాక్చువల్లీ ఏంటంటే హెయిర్ డ్రై చేసుకుంటే మనకి హెయిర్ పాడైపోతుంది ఇది ఇది అంటారు. కానీ సో ఇక్కడ కోల్డ్ కంట్రీస్లో, కోల్డ్ కంట్రీస్ అనే కాదు, మనకి ఇండియాలో ఎంత ఎండ ఉన్నా కూడా చలికాలంలో ఏమవుతుందంటే జుట్టు తలస్నానం చేసుకున్న తర్వాత తడి కూడా ఉండిపోతుంది, ఎక్కువ ఆరదనమాట. సో అలా తడి ఉండిపోవడం వల్లే సైనస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయండి. సో హెయిర్ అనేది డ్రైగా ఉండడం చాలా అవసరం. నాకు ఇంతకుముందు చాలా హెడేక్ వచ్చేది, ఎందుకంటే నా హెయిర్ చాలా థిక్గా పొడుగ్గా ఉంటుంది.
సో హెడేక్ బాగా వచ్చేది, ఎందుకంటే ఆ తడి ఉండిపోయేది అనమాట, పోయేది కాదు టోటల్గా. అండ్ చలికాలంలో చాలా ఎక్కువ హెడేక్స్ వస్తాయి దానివల్ల. సో ఇది చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. చాలా మందికి తెలియకపోవచ్చు, తెలిస్తే వెరీ గుడ్, బట్ తెలియకపోతే ఖచ్చితంగా మీరు ఎంత డ్రై చేసుకున్నా ఒకవేళ లోపల తడి ఉండిపోయిందంటే మీకు సైనస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఖచ్చితంగా హెయిర్ డ్రైయర్ అయితే యూజ్ చేయాలి. నేను మా పిల్లలకి యూజ్ చేస్తాను, నేను కూడా యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ మాకు మంచు ఎక్కువ పడుతుంది కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేయాల్సిందే. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్, ఇది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను కదా, క్యూట్గా ఉంది. దానికి మనకి ఇలా లిడ్ వస్తుంది అనమాట. ఇలాగ మనం ఆయిల్ యూజ్ చేసుకోవచ్చు కుకింగ్ చేసేటప్పుడు. ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. వెరీ క్యూట్ కదా. మనకి స్పూన్స్ అవన్నీ పెట్టుకోవడానికి ట్రేస్ కావాలి కదా షెల్ఫ్లోకి, డ్రాలోకి, అవి తీసుకున్నాను. ఇవి వుడెన్ ట్రేస్ తీసుకున్నాను. సో మొత్తం మనకి టూ ట్రేస్ వస్తాయి. ఇందులో స్పూన్స్ అవన్నీ కూడా మీకు నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నాను. ఇలా మొత్తం సెట్ వచ్చింది. మెయిన్గా మనకి క్లీనర్స్ కావాల్సి వస్తుంది అండ్ డిష్ వాషింగ్ పాట్స్ అవన్నీ అవన్నీ తీసుకున్నాను. సో ఇది బాత్రూమ్ బ్లీచ్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది డిష్ డాన్ వాళ్ళది డిష్ వాషింగ్ స్ప్రే అనమాట. సో అదొకటి తీసుకున్నాను. అండ్ ఇవి డిస్ఇన్ఫెక్టింగ్ వైప్స్. ఇవి ఇవి బాత్రూమ్స్లో లేకపోతే ఇక్కడైనా కూడా జస్ట్ వైప్ చేసుకోవడానికి బాగుంటాయి. ఈ వైప్స్ తీసుకున్నాను. అండ్ ఇది రూమ్ ఫ్రెషనర్ ఒకటి ఫీబ్రీజ్ వాళ్ళది తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఆల్ పర్పస్ క్లీనర్. మనకి ఇక్కడ కిచెన్ టాప్స్ కానీ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది మెథడ్ అనమాట. నేను ఎప్పుడు మెథడ్ ఆల్ పర్పస్ క్లీనరే యూజ్ చేస్తాను. అండ్ ఇవి వచ్చేసి క్యాస్కేడ్ వల్ల డిష్ డిష్ వాషింగ్ పాట్స్ తీసుకున్నాను. And laundry detergent Tide plus Downy కలిపింది వచ్చింది. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ కొన్ని మౌత్ వాష్ తీసుకున్నాను. ఇది వచ్చేసి యాంటీసెప్టిక్ మౌత్ వాష్. ఇది సెన్సిటివ్ టీత్కి మౌత్ వాష్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి అమెజాన్ నుంచి నేను షవర్ కర్టెన్ తీసుకున్నాను. సో కొంచెం బటర్ఫ్లై థీమ్లో తీసుకున్నాను. సో పిల్లలకి బాగుంటుంది కదా అని చెప్పి ఇది ఒక షవర్ కర్టెన్. ఇది నేను ఇక్కడ ఇన్స్టాల్ చేసినప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి water proof bed mat protector అనమాట. సో ఇదేంటంటే మనకి బెడ్ ఉంటుంది కదా, బెడ్ మీద ఇలా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ లాగా ఇది జస్ట్ మనకు ఫిటెడ్ షీట్ లో వస్తుందండి. అది వేసి దానిపైన బెడ్ షీట్ వేస్తే ఒకవేళ బెడ్ మీద ఏమైనా వాటర్ పడినా లోపల బెడ్ వరకు వెళ్లకుండా బాగుంటుంది అనమాట. సో ఇది తీసుకున్నాను. ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళకైతే బెడ్ మీద ఏదో ఒకటి స్పిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది యూస్ చేయండి. ఇది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. అండ్ ఇది క్వీన్ ఫిటెడ్ షీట్. సో ఇది లైట్ గ్రేష్ కలర్లో ఒకటి తీసుకున్నాను.
అండ్ ఇది వచ్చేసి బ్లాంకెట్ అండ్ పిల్లో కేసెస్ అనమాట. ఇది పిల్లల బెడ్రూమ్కి తీసుకున్నాను. సో ఇప్పుడు ఆ బెడ్ కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. సో ఆ బెడ్ ఓపెన్ చేసి ఇది వేసి ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేయడం అంతా కూడా మీకు చూపిస్తాను. సో ఇవి మొత్తానికైతే రైట్ now తీసుకున్నవి. ఇది కాకుండా ఇంకా గ్రాసరీస్ ఉన్నాయి కదా, మెయిన్ ఉప్పు పప్పు కారాలు అవన్నీ కూడా తెచ్చుకోవాలి. సో అవి తెచ్చుకున్నాక బేసిక్గా ఏం కావాల్సి వస్తుందో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో స్టే ట్యూన్డ్. బయట అయితే ఫుల్ చల్లగా ఉంది, మంచు కూడా పడుతుంది. లక్కీలీ ఇప్పుడే కొంచెం తగ్గింది, కానీ ఇంకా మంచు పడుతుంది. మేము వెళ్ళి అయినా కూడా వెళ్ళి షాపింగ్ చేస్తాము. ఆ షాపింగ్ చేసిన తర్వాత ఏమేమి తీసుకున్నామో కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ షెల్ఫ్ లైనర్ ఉంది కదా, ఆ షెల్ఫ్ లైనర్ ఇక్కడ డ్రాలో నేను మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి నీట్గా అరేంజ్ చేస్తున్నాను. దాని మీద మిగతావన్నీ కూడా మేము సెట్ చేస్తాము. ఇప్పుడు న్యూ డ్రావర్స్ అన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ కూడా సెట్ చేస్తాము. నాతో పాటు బన్నీ అండ్ ఏంజల్ కూడా హెల్ప్ చేస్తున్నారు. ఇవి చక్కగా మనకి వుడెన్ డ్రాస్ తీసుకున్నాను కదా, అవి నీట్గా ఇలా ఆర్గనైజ్ చేస్తే క్యూట్గా కనిపిస్తుంది మనకి. చక్కగా అన్నీ కూడా వాటి ప్లేస్లో ఉంటే మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా.
Stuff because it's my dangerous to do that.
Mm-hmm. Yeah, put it there.
Let's get the stuff now.
Okay. Looking cute. Nice.
Okay, ఏంటి what is the meaning of this? ఖాళీ చూపిస్తుంటే అర్థం ఏంటి? ఏమన్నా కొనమనా? ఏదో చూపించు.
No daddy, పాపం అది సర్దింది ఇదంతా చూపిస్తుంది.
ఆహా, ఎవరు సర్దారు?
అది సర్దింది ఇదంతా చూపిస్తుంది.
అదే ఇది సర్దిందా? You did this తల్లి? Very yucky, very ugly, super ugly. You're helping mommy నా?
Yeah.
Okay,
Uh, so this is right here.
ఫోన్లో అట్లీస్ట్ నువ్వన్నా నీట్గా పెడతావు.
ఓయ్ కంతుంది రే.
Very good. What else did you do తల్లి?
Mm.
ఇదేం డబ్బులా?
We opened the water filter, daddy.
ఓయ్ ఓయ్, మరి కింద ఏమి ఉండదు ఇక్కడ?
We'll fi- we'll fit it.
వీళ్ళు వచ్చి ఇట్లా నొక్కేస్తే వచ్చేస్తా water.
కింద గ్లాస్ పెట్టుకోవాలి.
అమ్మో, అప్పుడు
Yes daddy, off it,
There's no water.
water water
off. మళ్ళీ నొక్కు, మళ్ళీ నొక్కు, టూ టైమ్స్ నొక్కాలి. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లల బెడ్రూమ్లోకి బెడ్ ఓపెన్ చేస్తున్నామండి. సో ఇవన్నీ కూడా మనకు అన్నీ ఇప్పుడు కంప్రెస్డ్ ఫామ్స్లో వస్తున్నాయి. ఈజీ అనమాట. చక్కగా మనకి తీసుకొచ్చేస్తారు. మనం అది ఓపెన్ చేసి ఒక వన్ టూ డేస్ అలా వదిలేస్తే చక్కగా అవి రేజ్ అవుతాయి. దాని తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు. ఈ బెడ్ కూడా అంతే, బాక్స్లో చక్కగా కంప్రెస్ చేసి పంపించేశారు.
ఫస్ట్ మా బెడ్రూమ్లోకి ఒక కింగ్ బెడ్ తీసుకున్నాము. దాని మీదే కొన్ని రోజులు మేము పిల్లలం పడుకున్నాము. దాని తర్వాత పిల్లల మ్యాట్రస్ ఇక్కడ ఓపెన్ చేసి సెట్ చేస్తున్నాం అనమాట. అండ్ చాలా ఈజీ అండి, అంతా కూడా సింపుల్గా వాళ్ళే ఒక చిన్న బ్లేడ్ లాంటిది ఇస్తారు. అంటే పొరపాటున మ్యాట్రస్ కట్ చేస్తే కష్టం కదా, అందుకే ఒక చిన్న బ్లేడ్ ఇస్తారు. ప్లాస్టిక్ ఉండి లోపల చిన్న బ్లేడ్ ఉంటుందన్నమాట. దాంతో కట్ చేస్తే సులువుగా వచ్చేస్తుంది. మనం ఒక టెన్ మినిట్స్లోనే మొత్తం మీకు తెలుస్తుంది ఎయిర్ వచ్చేస్తున్నట్టు, అదంతా రేజ్ అవుతున్నట్టు. ఒక వన్ డే అలా వదిలేస్తే నెక్స్ట్ డే చక్కగా బెడ్షీట్స్ కానీ అవన్నీ వేసుకుని యూస్ చేసుకోవచ్చు.
Breathing already. మాహిష్మతి, ఊపిరి పీల్చుకో.
Oh God. Mm. Can you hear the sound? <laughs> ఇలా ఓపెన్ చేయగానే ఆ కంప్రెస్ చేసిందంతా కూడా రేజ్ అయ్యి చక్కగా మంచిగా బెడ్ ఫామ్ అయిపోయింది. అండ్ ఇదంతా సెట్ చేసిన తర్వాత మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట. ఇండియన్ గ్రాసరీస్కి వెళ్ళాం. మెయిన్ మనం ఇండియన్ ఫుడ్డే తింటాం కాబట్టి బేసిక్ అన్నీ కావాలి. సో వెళ్ళి కొనుక్కుంటాం ఇప్పుడు. Oh wow, look at that guys. నాను ఎటు ఎంటర్ ఇటు ఇటు guys, come on let's go.
చూసావా మామ ఇది?
ఏంటి? అండ్ ఇండియన్ గ్రాసరీ స్టోర్ చాలా పెద్ద స్టోర్ అండి ఇది. అసలు మేమైతే ఇన్ని వెరైటీస్ చూసి ఏంటి ఇన్ని వెరైటీస్ <laughs> దొరుకుతున్నాయా అని అనిపించింది. మాకు కెనడాలో మేము ఉండే ప్లేస్లో ఒక చిన్న గ్రాసరీ స్టోర్ ఉంటుంది, అందులో ఏం దొరికితే అదే యూజ్ చేసేవాళ్ళం.
Follow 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 follow.
Hurting, Daddy.
Not bad.
It's like a magic.
Too many ఉన్నాయి కదా, and too much Telugu. Last four ఇయర్స్లో ఎంత తెలుగు ఒక షాప్లో ఏం లేదనుకుంటా మనం.
Dosa batter, idli dosa batter, adai batter అంట, పెసరట్టు బ్యాటర్, రాగి బ్యాటర్,
ఇంట్లో ఏం వండుకోక ఇంకా అన్నీ ఉన్నాయి కదా ఇక్కడ. This is too much నాన్న, not lot.
చాలా ఉన్నాయి నాన్న.
Organic quinoa batter.
Lemon pickle, mango pickle ఏంటంటే ఉన్నాయి అక్కడ. అరే బాదం మిల్క్ తీసుకో రే చిన్నాడు, బాదం మిల్క్ తీసుకో. I see badam milk there. Amul, Amul, Amul పక్కన, right in front of you. Do you guys remember badam milk? You drank it in that hotel in somewhere in Canada when we went to Montreal.
I don't mean it. Uh-huh.
You guys like the drink also, we recorded our reaction.
Uh-huh.
ఒకటి కేసు ఏదో ఉంది కదా, రైట్? You remember? Case తీసుకో.
That's buttermilk.
Not butter milk, that's badam milk. Butter milk is yogurt milk నానా. See? Yeah.
ప్రతి దాంట్లో చాలా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. సో కన్ఫ్యూజ్ అయిపోతాం అనమాట ఇన్ని కనిపిస్తే. సో మనకి నచ్చినవి పిక్ చేసుకుని షాప్ చేసుకోవాలి.
అమ్మ మ్యాగీ
ఏమో ఇప్పుడు దాన్ని తిట్టా జంక్ వద్దని.
జంక్ కాదు మమ్మ, అది మ్యాగీ. నానా two cakes, two packs, two packs please, two for one dollar.
నవ్వుతున్నా. One only one package.
Offer పోయింది.
వాళ్ళు రాయటం బాగుంది.
టూ టూ అని చెప్పి అక్కడ ఆలోచిస్తే అలవాటు. నేనైతే మా డాడీ టూ తీసుకో అంటే మ్యాగీ డబ్బు డబ్బా పెట్టేసేవాడిని కార్ట్లో. అప్పుడు కార్ట్లు లేవనుకో, నారాయణ కొట్టు అంకుల్, నారాయణ అంకుల్ రెండే మ్యాగీ ప్యాకెట్లు ఎవరా అని.
మరి అంతే కదా. ఈ మధ్యన అందరికీ హెల్త్ కాన్షియస్నెస్ బాగా పెరిగింది. సో మన గ్రాసరీ స్టోర్స్లో కూడా అన్ని రకాల మిల్లెట్స్ దొరుకుతున్నాయి. ఇక్కడ నాకైతే మిల్లెట్స్ పౌడర్ కూడా దొరికింది. దాంతో చపాతీస్ కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ బ్యాటర్స్లో వాటిలో మిక్స్ చేసుకోవచ్చు. అండ్ మిల్లెట్స్తో ఇడ్లీ రవ్వ లాంటివి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో, రకరకాల వెరైటీస్ ఉన్నాయి. సో హ్యాపీగా ఇండియాకే వెళ్ళాలని లేదు, ఇక్కడ కూడా చక్కగా మనకు అన్నీ దొరుకుతున్నాయి, షాపింగ్ చేసుకోవచ్చు. అది మొత్తానికి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ కూడా తీసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే నుంచి ఇంకా ఇంట్లో ఫస్ట్ టైం వంట స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు బయట నుంచి ఆర్డర్ చేసుకున్నాం, ఎందుకంటే ఏమీ లేవు కాబట్టి బయట రెస్టారెంట్స్ నుంచి తెప్పించుకున్నాము. ఇంకా రేపటి నుంచి నేను వంట స్టార్ట్ చేసేస్తాను. అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇంకా చాలా షాపింగ్ చేసాము. కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇల్లంతా సెట్ చేయడం అంటే మాటలు కాదు కదా, అన్నీ నెమ్మది నెమ్మదిగా అన్నీ కూడా సెట్ చేసుకున్నాము. అవన్నీ కూడా మీతో డీటెయిల్గా నేను షేర్ చేస్తాను. సో స్టే ట్యూన్, మా ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and comment. And latest updates కోసం ఇన్స్టాగ్రామ్లో నన్ను ఫాలో అయిపోండి.